ఈరోజు రుచికరమైనటువంటి ఉప్మా చేసుకున్నామండి. ఒక బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోండి. పక్కన ఇంకో బాండిల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక గ్లాసు గోధుమ రవ్వ, ఒక గ్లాసు సేమియా అట్లా ఫ్రై చేసుకోండి. ఈ లోపల దీంట్లో ఒక క్యారెట్, కొన్ని బఠానీలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, దానికి మూడు గ్లాసులు, సేమియాకు ఒకటికో గ్లాసు, మొత్తం ఫోర్ గ్లాసు వాటర్. ఈ ఉడికిన తర్వాత సేమియా వేసేసి, సేమియా మనము పక్కన ఉప్మా రవ్వ వేయించుకున్నాం కదా, అది ఎత్తి ఈ వాటర్లో వేసుకున్నామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఉప్మా కొత్తిమీర వేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే పొడి పొడిగా వస్తుంది.